నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మన పాదులు ఉన్నాయి కదండి, వేసవి వేసినవి చాలా వరకు కాపు అయితే అయిపోయినాయండి. ఇక మనం ఈ పాదుల్ని కొన్ని తీసేస్తే మంచిదండి. తీస్తే కొత్త పాదులు వేసుకోవటాకే ఉపయోగపడుతుంది. తర్వాత మీకు ఇంకొకటండి, అందరికీ చిక్కుడు పాదులు పెట్టుకోవద్దని చెప్పాను కదండి, అదేనండి హైబ్రిడ్ పాదులు అయితే పెట్టుకోవచ్చు, దేశవాళీ పాదులు అయితే పెట్టొద్దు అన్నాను కదండి. ఇప్పుడు ఆషాఢం లాస్ట్లోగా పెట్టేసుకోవచ్చండి. మీరు శ్రావణం వచ్చిన స్టార్టింగ్లో పెట్టొచ్చు, లేదంటే ఆషాఢం లాస్ట్కి పెట్టుకోండి. రేపటి వీడియోలో మీకు ఏమేం పాదులు పెడుతున్నానో మీకు చూపిస్తాను ఇవాళ. ఎందుకంటే ఇవి వేసవిలో వేసిన పాదులండి. ఇవి తీసేసుకుని మనం ఖాళీ చేసేసామనుకోండి, ఇప్పుడు కొత్త పాదులు పెట్టుకోవటం ఉపయోగపడుతుంది. అమ్మ, ఈ పాదులు ఉండగానే మీరు పాదులు పెట్టచ్చు కదా, ఈ పాకుతూ ఉంటాయి కదా అని మీకు డౌట్ రావచ్చు. అయితే ఇవి ఉండగా పెడితే అండి అక్కడ ఎండ తగలదండి, మనకి అందంగా పెరగవు. అందుకే మనం వీటిని కొన్ని తీసేద్దాం. వచ్చేయండి, కొన్ని కోతి ఏమేం చేసిందో మీకు చూపిస్తానండి. ఎన్ని కాయలండి వాళ్ళు తినేసిందండి, దోసకాయలన్నీ తినేసింది, మీకు చూపిస్తాను. అయితే మన బూడిద గుమ్మడికాయ అయితే భలే ఉందండి, కోసేద్దాం. కొంచెం ఎండ కాసాక మనం వడియాలైతే పెడదాం. వచ్చేయండి, చూపి కోసొద్దాం. ఇదిగోనండి, నన్ను చూడటానికే మా బుల్లి అభిమాని వచ్చింది. తోట చూస్తుందంట. తినటానికి కాయలు అయితే ఏమీ లేవండి, మరి అన్నీ అయిపోయినాయి. తోట ఎలాగుందమ్మా, బాగుందా? ఇదిగోనండి, ప్రతిరోజు మన వీడియోలు అయితే క్రమం తప్పకుండా చూస్తారు. మా మా అమ్మాయి అవుతుంది, అయితే చూడటానికి అయితే వచ్చారు. వాళ్ళ అమ్మాయి అన్నమాట అండి, అంటే మనవరాలే. అయితే అమ్మమ్మ గారి ఇంటికి వచ్చారండి చూడటానికి, మా తోట చూస్తానికి వచ్చారు. ప్రతిరోజు వీడియోలో ఫాలో అవుతూ ఉంటారు. ఎలాగుందిరా?
చాలా బావుందండి బుజ్జిదొటి.
నీ పేరు ఏం పేరు?
సరస్వతి అండి.
సరస్వతి. ఎలాగుంది మా తోట?
చాలా బావుందండి.
ఛానల్లో చూసినట్టుందా లేకపోతే ఇక్కడ బాగుందా?
నేచురల్‌గా చాలా బావుందండి.
ప్రతిరోజు చూస్తారా?
ఆ! చ పెడుతున్నామండి.
మరి నాకు కామెంట్ పెట్టచ్చు కదా. నువ్వు చూస్తావా? నువ్వు నువ్వు చూస్తావా? నువ్వు చూస్తావా? నువ్వు టీవీలో కనిపిస్తావా? హాయ్ చెప్పు, బాయ్ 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 హాయ్ అండి అని చెప్పు.
చెప్పు హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు,
బుజ్జిదారు చాలా బావుందని చెప్పు.
హాయ్ చెప్పు మరి.
<laughs>
హాయ్. ఎలా ఉంది మా తోట అయితే, బాగుందా?
చాలా బావుంది.
ఏమన్నా పట్టుకెళ్తావా మీ ఊరు మొక్కలా?
<laughs>
ఎవరు వచ్చినా ఏదో మొక్క కట్టుకుని వెళ్తారు మన గుర్తుగా.
హ్మ్.
నువ్వు కూడా పట్టుకెళ్ళి ఏం కావాలి అయ్యి.
హ్మ్. సరే. సరే అండి. అయితే ఈ ఈ ఛానెల్‌ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ కూడా తప్పకుండా పెట్టండి. <chuckles> బాయ్.
బాయ్ చెప్పమ్మా, బాయ్ చెప్పు, బాయ్.
బాయ్ చెప్పు. <chuckles>
చూసారా, బూడిద గుమ్మడి పాదండి.
బూడిద గుమ్మడి పాదండి, వేసవిలో వేసిందండి. మనం ఇంకా కొయ్య అవసరం లేదండి, ఎలాగ పాదు తీసేస్తున్నాం కాబట్టి తాడుతో తెంపేశాను. పైన ఇంకొకటి ఉందండి, అది కూడా తీద్దాము. అలానే సపోటాలు ఉన్నాయండి, సపోటాలు కూడా కోద్దాము. చాలా కాయలు ఉన్నాయి, కోత అయితే కోసేస్తుంది. ఇవి కలర్ వచ్చేసినాయి అంటే అండి మనకు బియ్యం పెట్టెలో ముగ్గిపోతాయి. చాలా కాయలు ఉన్నాయి. ఇవి వేసవిలో వచ్చిన వల్ల కొంచెం నాసుగా ఉన్నాయండి. మనం ఇవన్నీ కోసుకుని బియ్యం పెట్టెలు అయితే పెడదాము. ఇందులో ఒకటో రెండో ముగ్గొచ్చు కూడానండి, అంత బాగున్నాయి. అలానే బీరపాదులు ఉన్నాయండి, మనం తీసేద్దాము. కొన్ని దోసపాదులు ఉన్నాయి, ఆ పక్కన ఉన్నాయి. అటు అటు వస్తుంది కదండి, చీకటిగా ఉంది. వీడియో ఎలా వస్తుందో నాకైతే ఐడియా లేదు. ఇది కాయ అయితే ముగ్గిపోయిందండి. మీకు చూపిస్తాను కాయని ఎలాగుందో. చూసారా ఈ కాయ? ఈ కాయని అట్టుకున్నానండి, నొక్కానండి. మీరే చూడండి ఎలా సొట్టపడుతుందో. అదిగోనండి, కాయ ముగ్గింది అంటే మాత్రం మనకి ఇలా బొడ్లోకి అయితే వచ్చేస్తుంది. మీరు చూస్తున్నారా? వావ్, చూసారా ఎంత చక్కగా ఉందో. ఇది కూడా కోసేద్దామండి, ఇవి కూడా అయిపోయింది. నేను ఈ చెట్టుని రీపోర్ట్ చేద్దామని అనుకుంటున్నానండి, అందుకే కాయలు అయిపోయాక చేద్దామన్నారు మా వారు. చెట్టు కుండీ చూసారు ఎలాగ అయిపోయిందో. మనకి డ్రమ్ములు ఉన్నాయి కదండి తయారైనవి, వాటిల్లో వేసేద్దాము. ఈ కాయలు అయితే ఉన్నాకాడ కోసేసుకుందాం. కోతులండి ఈ బొబ్బరికాయల్ని శుభ్రం కోసి తినేస్తున్నాయండి. మనం వీటిని ఎంత బాగున్నాయో చూసారా, ఎంత పొడుగున్నాయో చూసారా. ఈ గింజలు పడితే చాలు చక్కగా కోసేసుకుని మొత్తం కాయలు తినేసిందండి. ఎంత బలంగా ఈ కాయలైతే వచ్చాయో చూసారా. మనం ఇది ఒకటే పాదండి, పాదు కాయలు అయితే భలే ఉన్నాయి. నేను పందిరి కొంచెం పైకి వేయించామండి, ఎందుకంటే మనం వీడియోలు తీసుకోవాలి కదా. వీడియోలు తీసుకోక్కర్లేదు మాకు అనుకున్నవారు ఇలా చేతికి ఎత్తే అంది అంత ఎత్తు వేసుకోండి. నేను ఇక్కడ వీడియో తీయాలంటే రాదు కదండి, అందుకే నేను ఒక స్టూల్ వేసుకునేలాగా వేయించుకున్నాను పందిరి. లేదు అంటే ఇందులో ఎప్పుడు వీడియో లోపలికి రాదండి, ఇలా దూరి వెళ్ళవలసి ఉంటుంది. పాది వేసాక కిందకు వస్తుంది, అందుకే కొంచెం పైకి వేయించాను. మనకి ఇవి దొరికాయండి, చాలా కోసేసుకున్నాయండి ఇవాళ. శుభ్రంగా కూర్చుని తినేసాయి.
ఇగోండి కోతి కోసేసినాయి ఇవన్నీ. చూసారా బీరకాయలు ఒకటి కాదండి, ఇంకా అన్నీ ఇన్ని గా అల్లరి కాదు కోతి. మన తోటలో దోసకాయ ఉందండి, అది కూడా కోసేద్దాము. ఇది ఇంట్లోనే మనకు రంగు వచ్చేద్దండి. ఇవాళ అయితే నాలుగు దోసకాయలు అయితే కోసేసుకున్నాయి, అందుకే కోసేసానండి. అలానే కాకరి కాకర కూడా మన తోటలో ఇప్పుడు స్టార్ట్ అయినాయి. కాకరపాదు నాకు ఉంది కానండి, ఇది వేసవిలో పెట్టిందండి, తీసేసాను. ఇప్పుడు ఇది కూడా అలాగే ఉంది, కొత్త పాదులు అయితే పెడదాము. ఎలా అయినానండి వేసవిలో పాకుతాయి కానండి, కాయలు అయితే కాయటానికి చాలా కష్టపడతాయండి. ఇక్కడ ఒక దోసకాయ ఉందండి, ఇది కూడా కోసేద్దాం. కోయటం ఏం లేదు, అన్నీ తీసేయటమే. ఇగోండి కోతి ఎలా కొరికేసిందో చూడండి. ఈ పందిట్లో ఎప్పుడు వీడియో తీద్దామన్నా చీకటిగానే వస్తుందండి. ఎందుకు అంటే ఎంత చుట్టూ కమ్మేస్తుంది కదా. ఈ దొండకాయలు అయితే వెతికి వెతికి కొయ్యాలండి, ఆకుల చాటునే దోకుంటాయి. అందుకే దొండకాయల్ని దొంగయ్య అంటారు. ఎన్ని కాయలు ఉన్నాయండి, కోసి కోల్ది మనీ ఏరుతూ ఉంటే వస్తూనే ఉంటాయి. చూసారా, వర్షం అసలు రానివ్వట్లేదండి, వీడియో తీయనివ్వట్లేదండి, వీడియోలు తీయటమే అవ్వట్లేదు. ఒక్క దొండపాదు పెడితే మీ ఇంటికి సరిపడా కూరగాయలు అయితే వచ్చేస్తాయి. ఇదిగోనండి ఒక మూలను కోసాను, ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. దొండపాదికి ఇలాంటి కాయల కింద వస్తున్నాయి, కంగారు పడకండి. వీటికి పోషకాలు తక్కువైతే ఇలా కాయల కింద కంతుల కింద వస్తాయి, అవి ఏం తెగులు కాదండి. మీరు ఏమిస్తారో పోషకాలు అవి ఇవ్వండి, చక్కగా కాయలు వస్తాయి. ఇవి కూడా అంతేనండి, ఇది కూడా తెగులు కాదు. చిక్కుడు పాదు అయితేనండి ఇప్పుడు పూత అయితే వచ్చింది కదండి, ఇప్పుడు మనకి ఈ పూత నిలబడుతుందండి, కాయలుగా మారుతుంది. ఎండాకాలం అన్నాలో కూడా కాయలు లేవు కానీ చూసారా దొండకాయలు కూడా వదులుతలేదండి కోతి. చూడండి ఇక్కడ మన తోటలో నల్లేరు ఉంది కదండి, కొంచెం నల్లేరు కోద్దామండి. అలానే కొంచెం చింతకూర ఉంది, నేను ఈ చింతకూర కూడా కోస్తున్నాను, మీరు అక్కడే ఉండండి, చీకటిగా ఉంది ఇక్కడ. మనం కొంచెం కొంచెమే కోస్తానండి చింతకూర, మొన్న కోసింది ఇంట్లో ఉంది. అయితే నల్లేరు జాగ్రత్తగా కోసుకోండి. దీనికి ఉన్న ఈ చిన్న మనకి తగిలితే చాలండి, దురదైతే వస్తుంది. నేనైతే దీని సురక తగిలింది నాకు. నేతగా ఉన్నది కోసుకోండి, మనకి నాలుగు దురద రాదు. చాలామంది నాలుగు దురద వస్తుంది అంటున్నారు. దానికి కారణం అండి ముదిరిపోయిన ఆకు వాడటమేనండి. ఇలా నేతది కోసుకుంటే మనకి దురద అయితే రాదు. ఇలా కోస్తూ ఉంటుంటే మనకు వస్తూ ఉంటుంది. నేనైతే కోసేస్తున్నా. ఈ పాదులను అయితే లాగేద్దాము. చూసారా, మా పాదులకి ఏ పాదులకి కూడానండి నెమటోడ్స్ ఉండవండి. ఇలా ఉండకపోవటానికి కారణం అండి, నేను ఎక్కువగా పొగాకు కాడాలు వాడతాం వాళ్ళండి. చాలామంది అంటున్నారు, అది కూడా నాకు కూడా తెలీదు. మొత్తం పాదులైతే తీసేస్తున్నాను. ఇవన్నీ కూడానండి కంపోస్ట్ చేసేసుకుంటేనండి. ఫ్రిడ్జ్లో అయితే వేసేస్తాను, మొత్తం లాగేస్తాను ఇవన్నీ. పాదులు పెట్టినప్పుడు చాలా సులువుగా ఉంటుందండి, కానీ వీటిని తీసేటప్పుడు మాత్రం కొంచెం కష్టమే. ఇవి తీయకపోతే కొత్త పాదులు రావు. ఇవి వేసవి కాలం వేసినాయండి. మనం ఎక్కడికక్కడికే సాకుతో కోసేసుకుంటూ చిన్న చిన్న ముక్కల కింద వీటిని ఎక్కడా పారేయద్దండి. మనకి ఫ్రిడ్జ్ ఉంది కదండి, ఫ్రిడ్జ్లో అయితే వేసేద్దాము. మీకు లేని వారండి బస్తాల్లోకి ఎత్తేసుకుని కొంచెం మట్టి కలిపేసుకుని ఉంచండి. ఒక నెల రోజుల నాటికి మంచి కంపోస్ట్ అయితే అయిపోతుందండి. అస్సలు వీటిని ఏ ఏ మాత్రం కూడా మిస్ చేయొద్దు. నేనైతేనండి మన ఫ్రిడ్జ్ ఉంది కదండి, అందులో వేసేసి మూత అయితే పెట్టేస్తా. ఇంకా ఒకటో రెండో కాసినండి బీరకాయలు తీసేస్తున్నా. మరి ఇవి ఇక మనం వీటి గురించి చూస్తే అండి, మనం ఇప్పుడు పెట్టే పాదుల్ని న్యాయం చేసిన వాళ్ళం అయితే అవ్వము బాబోయ్. మీకు పొగ కనిపిస్తుందా? నాకైతే కనిపిస్తుందండి, వేడిగా వస్తుంది ఫ్రిడ్జ్లోని. ఇప్పుడు మనం వీటిలో ఆ పాదులన్నీ పెట్టేద్దామండి.
ఇదిగోనండి, మీకు ఇవన్నీ కూడా ఒక సంచిలో పెట్టి మూత పెట్టేసినా మీకు కంపోస్ట్ అయిపోతుంది. నేనైతే ఇలా వేస్తున్నా, ఇంతే. పూర్తిగా మూత అయితే పట్టదండి, ఎందుకంటే ఇప్పుడు మనం కొంచెం నొక్కడితే పడుతుంది. చూశారు కదండి, నల్లేరు ఎప్పుడు కూడా చాలామంది దురద వస్తుంది అంటున్నారండి. మీరు ఇలా మూడు కనుపులు దురద వచ్చిన వారు ఇలా మూడు కనుపులు వరకు వాడండి, కత్తిమాది వాడకండి. ఇది చూసారా చాలా నేతగా ఉంది, ఇవన్నీ కూడా వాడేయచ్చు. కానీ ముదరగా ఉన్నది వాడకండి. నేను ముదరగా ఉన్నది ఎవరికైనా నాటుకుంటారని తీసానండి రెండు కొమ్మలు. కత్తిమాది అంతా కూడా నేత కొమ్మలేనండి. నువ్వుపప్పు వేసుకుని ఈ నల్లేరు కాడని బాగా ఏగించి నూనెలో అప్పుడు చేసుకోండి, దురద రాదు. మన తోటలో ఉన్న దొండకాయలు నేను కొన్ని కోసేసానండి ఉదయం చక్కగా. ఇవి ఇంకా ఉన్నాయండి, నేను ఇంకా వర్షం వచ్చేస్తుంది మనకి, అందుకే నేను ఇంకా ఆపేసానండి, తర్వాత కోసుకుంటాను. ఈ సపోటాకాయలు చూసారా ఎంత బాగున్నాయో, ఎనిమిది కాయలు దొరికాయి నాకు. ఇప్పుడే బుల్లి అభిమాని వచ్చిందండి, నాకు పండు అయితే దొరికింది, ఇద్దును వెళ్ళిపోయారు. ఈ బొబ్బర్లు అయితేనండి మొత్తం కోసేస్తున్నాయి కోతులు, అందుకే కోసి నేను ఫ్రిడ్జ్లో పెడతానండి, మళ్ళీ రెండు రోజులు పోయాక వస్తాయి. అలానే కాకర కూడా సరిపోతాయి, ఇంట్లో ఉన్నాయి ఇంకానే. చింత చిగురు, దోసకాయ, బూడిద గుమ్మడికాయ ఇంకొక కాయ ఉందండి, కోస్తాను, అది కర్ర ఇచ్చుకుని అందుకోవాలి. మొత్తం కొన్ని పాదులను అయితే తీసేస్తానండి, తీసేసి మన తోటలో కంపోస్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు సమయం కాదండి, ఒక పక్క వర్షం తినేస్తుంది, మరో పక్క నేను వర్ష వర్షంతో నేను వీడియో అయితే చేస్తున్నానండి. చూసారా మన తోట అంతా ఎలాగుందో, చినుకు చినుకు వర్షం అండి. ఇది తగ్గితే బాగుండు. నేను చాలా చాలా వీడియోలు చేసుకోవాలి, చాలా పాదులు పెట్టుకోవాలి, కొన్ని పాదుల్ని తీసేయాలి. చూసారా ఆకాశంలోకి వెళ్ళిపోయింది బూడిద గుమ్మడి పాదు. తర్వాత మనకి దాంట్లో కొన్ని పువ్వుల పాదు కూడా ఉందండి, ఎలా వెళ్ళిపోయిందో చూడండి పైకి. తీగ అయితే కట్ చేసేద్దాము, చూద్దామండి. చూసారు కదండి మన తోటలో సపోటా ఎప్పటికప్పుడు ముగ్గుతూనే ఉంది. ఒక క్షణం ముందైతే నాకు ఒక బుజ్జి బుజ్జి అభిమాని అయితే వచ్చిందండి మన తోటలోకి. ఈ మొక్క అయితే ఇద్దును, ఎప్పుడైనా ఇస్తానండి, ఇక్కడేనండి పట్టుకుని వెళ్తాను. నేనైతే టేస్ట్ చేస్తున్నాను, ఇది మీకు, ఇది నాకు. మీరు వద్దంటున్నారు కదా, ఇది కూడా నేను తినేస్తున్నాం. రమ్మంటే రారు, మరి ఏం చేయను.
సూపర్గా ఉందండి. ఇదేనండి ఇవాళ వీడియో. చూశారు కదా మా తోటలోనే నేను కోసుకున్న కూరగాయలు వర్షంతో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బై బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. నేనైతే ఈ కూరగాయలు అట్టుకుని జంపు. బాయ్ చిట్టు తల్లులు.